ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. సో గత కొంతకాలంగా doctor RSS product one అని తయారు చేసి నేను షార్ట్ వీడియోలో పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులందరికీ తెలియజేయడం జరుగుతుంది. చాలా మంది రైతు సోదరులు కాల్ చేస్తున్నారు, సార్ ఆ ప్రోడక్ట్ ఏంటి, దాని పేరు ఏంటి అని అడగడం జరుగుతుంది. మొన్న ఏలూరు ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు ద్వారకా తిరుమలలో అక్కడ కూడా దేవుని సన్నిధిలో దాని మీద అభిషేకం చేపించడం జరిగింది. So doctor R S S product one పేరు సూర్యపుత్ర. ఎస్, ఈ సూర్యపుత్ర చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఒక యూనిక్ ప్రోడక్ట్. మనం ఎంతో రీసెర్చ్ చేసి ప్రోడక్ట్ని అయితే తయారు చేసాము. సో ఇందులో మనకు అలోవెరా జెల్తో పాటు చీకకాయ, కుంకుడుకాయ, దేశీ ఆవు మూత్రము. దేశీ ఆవు మూత్రం ఎట్లా పట్టిస్తున్నా అంటే చూడండి, చుక్క కింద పడకుండా డైరెక్ట్ పట్టిస్తున్నాను. ఆ విధంగా పట్టించి తయారు చేసేది. కాబట్టి ఇది మనకు లీటర్లు లీటర్లు రాదు. ఇక్కడ మనకు మన గోశాలలో తయారైన దేశీయ ఆవు మూత్రంతోనే వస్తుంది ఈ సూర్యపుత్ర అనేది. ఇది మనకు ముఖ్యంగా మూడు విధాలుగా పనిచేస్తుంది. ముఖ్యంగా మూడు విధానాలు. ఫస్ట్ వన్ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ వన్ బయో స్ప్రెడ్డర్గా పనిచేస్తుంది. Excellent bio spreader. Zero point five M L వేసుకుంటే చాలు. ఇందులో ప్రతిరోజు రీసెర్చ్ జరుగుతుంది. Yes, then then next bio పెస్టిసైడ్గా పనిచేస్తుంది. Then next bio ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. ఈ మూడింటిగా పనిచేస్తుంది. దీన్ని మనము పిచికారీలో వాడవచ్చు, డ్రిప్ ఫర్టిగేషన్ వాడవచ్చు, డ్రెంచింగ్లో వాడవచ్చు.